Hi friends, welcome to our YouTube channel. నేను మీ దిశ. ఈరోజు టాపిక్ వచ్చేసి తెలంగాణలోని కొన్ని ముఖ్యమైన జాతరలు. ఫస్ట్ ఆదిలాబాద్ జిల్లాలో జరుగు జాతరలు చూద్దాం. నాగోబా జాతర, ఆయుక్ భీమన్న జాతర. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లన్న జాతర, బెజ్జంకి జాతర, ప్రతాపరుద్ర సింగరాయ జాతర. నెక్స్ట్ జగిత్యాల జిల్లా కొండగట్టు జాతర, నల్లకొండ జాతర. నిజామాబాద్ జిల్లా సిద్ధులగుట్ట జాతర. సూర్యాపేట జిల్లా గొల్లగట్టు జాతర, మేళ్ళ చెరువు జాతర. మెదక్ జిల్లా ఏడుపాయల జాతర. వరంగల్ రూరల్ జిల్లా ఐనవోలు మల్లన్న జాతర, కొమ్మాల జాతర. జయశంకర్ భూపాలపల్లి జిల్లా సమ్మక్క సారలమ్మ జాతర. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వేలాల జాతర. నెక్స్ట్ సికింద్రాబాద్ జిల్లా మహంకాళి జాతర. నాగర్ కర్నూలు జిల్లా రంగాపూర్ జాతర, సిరిసనగండ్ల జాతర. మహబూబ్ నగర్ మన్నెంకొండ జాతర, కురుమూర్తి జాతర. నల్గొండ తుల్జా భవానీ జాతర. నెక్స్ట్ రంగారెడ్డి జిల్లా చేవేళ్ల జాతర. సంగారెడ్డి జిల్లా కేతకి సంగమేశ్వర స్వామి జాతర, జోగినాథుని జాతర. మహబూబాబాద్ కొర్వి జాతర. హైదరాబాద్ చిత్తారమ్మ జాతర, పెద్దమ్మ జాతర. జోగులాంబ గద్వాల గద్వాల్ జాతర. భద్రాద్రి కొత్తగూడెం తేగడ జాతర. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.